హాస్పిటల్ హుజూరాబాద్ హుజూరాబాద్ పట్టణంలో ఏకైక గంటల వైద్య సేవలు అందించే ఆధునిక పిల్లల హాస్పిటల్ కన్యాకా పరమేశ్వరి గుడి ఎదురుగా జమికుంట రోడ్ హుజురాబాద్ మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్ కన్యాకా పరమేశ్వరి గుడి ఎదురుగా జమికుంట రోడ్ హుజూరాబాద్ జమ్మికుంట పట్టణంలోని పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన పద్నాలుగు సోలార్ కెమెరాలను కరీంనగర్ సిపి గౌస్ ఆలం ప్రారంభించారు శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా కరీంనగర్ జిల్లాలోని ప్రతి పోలీస్ స్టేషన్ను సందర్శించి తనిఖీ చేసే క్రమంలో జమ్మికుంట పట్టణంలోని పోలీస్ స్టేషన్లో కరీంనగర్ సిపి గౌస్ ఆలం తనిఖీ చేశారు ఈ సందర్భంగా సిపికి పోలీసులు గౌరవ వందనం సమర్పించారు అనంతరం జమ్మికుంట పట్టణంలోని ప్రధాన కూడలి వద్ద ఏర్పాటు చేసిన పద్నాలుగు సోలార్ కెమెరాలను పట్టణంలోని పోలీస్ స్టేషన్లో ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జమ్మికుంట పట్టణంలో ఏర్పాటు చేసిన సిసి కెమెరాలు హుజురాబాద్ కరీంనగర్ పోలీస్ కార్యాలయాలతో అనుబంధం చేయాలని సూచించారు జమ్మికుంట పోలీస్ స్టేషన్లో రికార్డులను పరిశీలించి అధికారుల పనితీరుల గురించి ఆరా తీశారు పోలీస్ స్టేషన్లో పోలీసుల విధులను నేరాల స్థితిగతులను ప్రస్తుతం పట్టణంలో ఎక్కువగా నమోదవుతున్న కేసుల వివరాలను గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు శాంతి భద్రతల పరిరక్షణలో ప్రత్యేకంగా ఉంచుతూ ట్రాఫిక్ నియంత్రణలో తగు చర్యలు తీసుకోవాలని సూచించారు ఈ కార్యక్రమంలో హుజురాబాద్ ఏసీపీ మాధవి జమ్మికుంట సి రామకృష్ణతో పాటు తదితరులు పాల్గొన్నారు జమ్మిగుంట టౌన్ పోలీషన్ైమరీ కమిషనరేట్ ఇన్స్పెక్షన్ జరుగుతుంది సో నాతో పాటు ఏసీపీ హుజరాబాద్ మాది అండ్ ఎస్హెచ్ఓ జమ్మిగుంట రామకృష్ణ గారు ఉన్నారు ఇన్స్పెక్షన్ స్టార్ట్ అయ్యింది దీంట్లో పోలీసులో రెగ్యులర్ యాక్టివిటీస్ ఏమేమి నడుస్తుంది దీనికి మేము రివ్యూ అండ్ సూపర్వైజ్ చేస్తాము స్టార్టింగ్ విత్ పొల్యూషన్ క్లీన్నెస్ మెయింటెనెన్స్ రికార్డ్ మెయింటెనెన్స్ ఇక్కడ ఉన్న స్టాఫ్లో కూడా మేము ఇంటరాక్ట్ చేస్తాం వాళ్ళకు ఉన్న వెల్ఫేర్ ఇష్యూస్ కూడా మేము తెచ్చుకుంటాం తర్వాత పోలీసులో జరుగుతున్న ఇన్వెస్టిగేషన్ అండ్ క్రైమ్ వర్క్ అండ్ ప్రివెంటివ్ యాక్టివిటీ యాక్టివిటీ మేము ఏమేమి తీసుకుంటున్నాము అది కూడా వెరిఫై చేస్తాం ఇది కాకుండా ఇక్కడ జమ్ముకుంట పోలీస్ ఒక ఫోర్టీ సోలర్ పవర్డ్ పిటిసి కెమెరా ఇన్ కూడా చేయడం జరిగింది సో విత్ ఇనిషియేటివ్ ఒక ప్రశ్నించు జమ్మికంటా అండ్ ఈ రోజు అండ్ స్పాన్సర్స్ ఫ్రమ్ జమ్మికుంటా ఇది స్టార్ట్ చేయడం జరిగింది దీనికి మెయిన్ ఫీచర్స్ ఏంటి అంటే ఇది వైర్లెస్ ఇంతకుముందు ఇన్స్టాల్ చేసిన కెమెరాస్లో అది అన్ని వైర్డ్ ఉన్నాయి దీనివల్ల మెయింటెనెన్స్ ఇష్యూ వచ్చినాయి సో ఈ కెమెరాస్ ఆర్ వైర్లెస్ అండ్ విత్ మొబైల్ బ్రా ఇంటర్నెట్ కనెక్టివిటీ సిమ్ కనెక్టివిటీ డైరెక్ట్ మనకి రీలే పోలీసుల్లోకి వస్తుంది బెనిఫిట్ ఏంటి అంటే డైరెక్ట్ మన హెడ్ క్వార్టర్ పోలీస్ కంట్రోల్ రూమ్ అండ్ హైదరాబాద్లో ఉన్న ఐ ట్రిపల్సీ సెంటర్లో కూడా అది రిలే చేయవచ్చు సో అక్కడ నుంచి ఇక్కడ మేము సూపర్వైజ్ చేయవచ్చు ఫైవ్ ఇయర్స్ దీనికి మెయింటెనెన్స్ వారంటీ అండ్ విత్ ఇయర్లీ రీఛార్జ్ యూ క్యాన్ ఎన్షూర్ ప్రాపర్ ఫంక్షనింగ్ ఆఫ్ దిస్ కెమెరా సో ఐ కాంగ్రాచులేట్ ఎస్ఎర్ జమీ కొత్త అండ్ ఈ సిర్ స్టార్టింగ్ ది సిసిటీవీ కెమెరా సిస్టమ్